దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. యిర్మీయా 15వ అధ్యాయము 21వ వచనం. విడుదల విమోచన దయచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అధైర్యపడకు. నీ చుట్టూ దుష్టులు మరియు బలత్కారులు పొంచి ఉన్నారు. నిన్ను పతనము చేయాలని, నిన్ను నాశనము చేయాలని కంకణము కట్టుకొని ఉన్నారు. దేవునికి మొరపెట్టు. నీ సమస్యను ఆయన చేతులు పెట్టుకో. ఆయన వారి యోచనను తారుమారు చేయను, వారి ప్లాన్ను లయపరచును. దుష్టుడగు సాతాను చేతిలో నుండి దేవుడు నిన్ను విడిపించును. వాని శోధనలో పడిపోయి కొట్టుమిట్టాడకుండా నిన్ను విమోచించును. దేవుని స్తుతించు. విడుదల నీకు శీఘ్రముగా లభించును. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన నమ్మదగిన దేవుడు. తన ఉచితమైన మహాకృపతో దేవుడు నిన్ను విడిపించి విమోచించి నిత్యము నిన్ను కాపాడునుగాక. amen.